ఈ మొత్తం దాంట్లో ఇంకొక పాసిజం కూడా ఉంది, స్పిరిచువల్ పాసిజం. ఇంకొక పాసిజం స్పిరిచువల్ పాసిజం. వాడు బాబా రామ్దేవ్ చేసేది అదే, కార్పొరేట్ యోగా తెలియదన్నట్టు, వాడు నేర్పిందే యోగా అన్నట్టు, యోగాతో అన్నీ అయినట్టు. అరే ఏమనాలని అర్థం కాదు, తిట్టాలంటే కూడా తిట్టానికి ఎట్లా తిట్టాలని అర్థం కాదు. ఈ ప్రపంచంలో తత్వశాస్త్రం, భారతీయ తత్వశాస్త్రమే వైవిధ్యాల తత్వశాస్త్రాల నాయన. యోగా, భక్తి, మీరు వేద ఎన్ని వేదంగాలు ఎన్ని? ఆరు. సాంఖ్యం, యోగం, న్యాయం, వైశేషికం, ఉత్తరమీమాంస, పూర్వమీమాంస. ఒక్కటి పట్టుకొని తిరుగుతావేంద్రవై? వాడొకడు వస్తాడు, ఇంకొకడు ఎవడు ఉండు, అత్యంత మార్కెట్ బెంగళూరు బాబా ఒకడు ఉంటాడు కదా సార్, అదేదో అర్ధచంద్రాకారం పెట్టి శివుడు ఆదియోగి పెడతాడు చూడండి, ఆ జగ్గి వాసుదేవ్. స్పిరిచువల్ పాసిజానికి పెద్ద సింబల్ జగ్గి వాసుదేవ్. ఎంత పెద్ద స్పిరిచువల్ పాసిజం అనుకుంటుర్రు జగ్గి వాసుదేవ్ది? అసలు జగ్గి వాసుదేవ్ చేసే ఫిలాసఫీ ఏంటో తెలుసా? చెప్పేది ఇది సార్. వాని వెనకాల ఎంత వ్యాపార సామ్రాజ్యం ఉంది, ఏంది వాడు భార్య ఏమైంది, విజయలక్ష్మణ ఏమైంది, ఇవన్నీ వెనక స్టోరీలు ఉన్నాయి. వాడి వాడి బిహేవియర్ మొత్తం కూడా సూఫీజం కదా. వాడు ఒక ముతక బట్టలు వేస్తాడు సాయిబాబా లెక్క. భారతదేశ భారతీయ భావన వచ్చిందే సాయిబాబా లాంటి సూఫీల నుంచి, మీరు గుర్తుంచుకోవాలి. ఈ దేశంలో ఒకవేళ హిందూ ధర్మం అని మీరు అని చెప్పదలుచుకుంటే అని అంటాడు సార్, హాత్ మే కామ్ ఆత్మానే రామ్. చేతుల పని ఉండి చేతుల పని పెట్టండి, గుండెలో దేవుని పెట్టుకుంటాం. ఆత్మలో రాముని పెట్టుకొని చేతుల పని పెట్టుకుంటే ఓకే. చేతుల పని చేసి మొత్తం వాళ్ళంతా రాముని నింపుతా అంటే కబీర్ ఏం చేసిండు? కబీర్ అసలు ఎంత ఈ దేశానికి ఇవాళ కరెక్ట్ కావలసిన వాడు మన కబీర్ని చదవాలని. ఇవాళ మీరు బయట మాట్లాడేటోళ్ళు ఇలా కబీర్ కప్ప పక్కా అనమాట. మనకు పర్ఫెక్ట్ వెపన్, పూలే ఎంత వెపను, అంబేద్కర్ ఎంత వెపను, మనకు పక్కా వెపన్ కబీర్. ఏప నీ రాముడు ఎందుకు, నా రాముడు వేరే, నా రాముడు నిర్గుణ రాముడు, నీ రాముడు సద్గుణ కాదు దుర్గుణ రాముడు. ఎందుకు? వాళ్ళ బొమ్మలు మీరు చూసారా? అసలు నీకు తెలియకుండానే అయిపోతాయి. బొమ్మలలో కారుకు పో, కారు మీద వెనక బొమ్మ హనుమంతుడు భీకరంగా ఉన్నట్టుంటుంది.
ఇప్పుడు హనుమంతుడు ప్రశాంతంగా చూసిన.
హనుమంతుడు, ఆ భక్త హనుమంతుడు అట్లా మనకు అవి ఉంటాయి. ఆయన్ని వెనక అట్లా పెట్టుకుంటారు. హనుమంతుడు అనగానే మనకున్నది భారతీయుల్లో ఒకటి సంజీవని తీసుకొచ్చి ఇంకొకరిని బతికించేటోడు. సంజీవని పట్టుకొస్తాడు, బతికిస్తాడు. హనుమంతుడు అంటే గట్టుంటాడు. కానీ హనుమంతుడు అటువంటి వీరుడు ఎట్టయితాడు? కాబట్టి సిక్స్ ప్యాక్ పెట్టాలి హనుమంతునికి, సిక్స్ ప్యాక్ పెట్టాలి, కథ పెట్టాలి వికృతంగా. భక్తుణ్ణి, భక్త హనుమంతుణ్ణి భజన చేసుకుంటూ కూర్చునేటోడిని బొమ్మ చూసారు ఎంత క్రూరంగా చేసాడు. చిత్రకళలో సేమ్ హిట్లర్ కూడా అట్లనే చేసాడు. ఫాసిజంలో కూడా అదే ఉంది. ఎప్పుడైనా సీతలేని రాముణ్ణి తెలుగు సమాజం చూసిందా? చూసిందా? రాముడంటే ఇక్కడ రాముల వారు జై శ్రీరామ్ అనే శబ్దంలో భయపెట్టేది కాదు. రామ రామ రా చూడండి దాన్ని ఎంత వికృతంగా మార్చాడు. నువ్వు అనుకున్న దాన్ని వికృతంగా మారుస్తాడు ఫాసిజంలో. ఏముంటుంది రాముడంటే? అరే బాలరాముడు ఎప్పుడు చూసినావురా? బాలకృష్ణుడు చూసినావు. కానీ రాముడి నుంచి సీతని, కుటుంబాన్ని, అందరినీ, పరివారాన్ని వేరు చేసి ఈ పరివారం ఒక్కరిని పెట్టింది అయోధ్యలో. అది కూడా ఏంది? రాముడంటే ఒక్కడే బాణం పట్టుకొని ఇట్లా తిరిగేది చూసిరా? అలా పో రథయాత్రలో చూసిరా? రథయాత్రలో ఎట్లాంటి రాముడు ఉంటాడు? రాముడు ఆ రాముడు కాదు, కబీర్ చెప్పిన రాముడు నిర్గుణ రాముడు. గురునానక్ మీరు ఊహించరు, గురునానక్ ఎట్లాంటి భగవంతుణ్ణి ఎక్కడ చూడాలి అంటే పండే పంటలో, పొలాల్లో చూడాలి, శ్రామికుల చేతిలో పనిలో చూడాలి భగవంతుణ్ణి, కార్మికుని కష్టంలో చూడాలి భగవంతుణ్ణి. ఎవరన్నారు? పట్టుకురు కాబట్టి మోడీని వెంటబడి కొట్టిరు వాళ్ళు ఢిల్లీలో. ఢిల్లీ రైతాంగ పోరాటం గురునానక్ను పట్టుకుంది కాబట్టి కొట్టగలిగింది గురునానక్, కబీర్. అంటే నీకు సింబాల్స్ కూడా వాళ్ళు అట్లా మార్చుకున్నారు, పాటను, సినిమాను, ఎవ్రీథింగ్. నీకు ఒక్క రంగంలో ఉండదు ఫాసిజం అనేది. ఇందువలదు అందువలదన సందేహం లేదు, ఎందెందు వెలికిన అందందే గలడని ఉంటుంది. అట్లా అంటే పిచ్చోళ్ళ మంచోళ్ళ ఈ బ్రాహ్మణులు తెలివికల్లోళ్ళు అంటారు కదా. అసలు ఇలా సంక్షోభం అంతా ఎక్కడ ఉంది? హిందూ మతంలోనే ఉంది. అసలు సంక్షోభం హిందూ మతమే ఇప్పుడు మూవ్మెంట్ చేసుకోవాలి. ఎందుకో చెప్పనా, ఇలా యూరోప్ ప్రపంచంలో ఒకటి వచ్చింది, క్యాపిటలిజం సేవ్ ఫ్రమ్ కార్పొరేటిజం అని వచ్చింది. కార్పొరేట్ నుంచి క్యాపిటలిస్ట్ అందరు పొందట్లు ఏం చేస్తుర్రు? కార్పొరేట్లు ఏం చేస్తుర్రు? ఏడున్న టాటాకో ఇన్ఫోసిస్కో ఇంకొకరికో ఇంకొకరికో ఏడు మోడీ ఎవరికి ఇస్తాడు? ఆదానికో అంబానికో అని ఇద్దరికి ఇస్తాడు. అమెరికాలో కూడా కార్పొరేట్లో కొద్ది మందికే ఇస్తాడు. ఆయుధాలు యుద్ధమో ఎవరికి చేయాలో వాళ్ళకి ఇస్తాడు.
సేమ్ ఇంగ్లాండ్లో కూడా అట్లయితుంది. కాబట్టి ప్రపంచ పెట్టుబడిదారు వర్గాలంతా కార్పొరేట్కి వ్యతిరేకంగా సిద్ధంగా ఉన్నాయి, సిద్ధంగా ఉన్నాయి. ఏదో ఒక సందర్భంలో వాళ్ళందరూ ఎదురు దెబ్బ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రెండోది కూడా ఉన్నది, మీరు చూడండి ఎక్కడి దాకా పోయిందంటే యుద్ధంలో మీరు మనం చూసిరు కదా సింధూర్ యుద్ధం, ఆపరేషన్ సింధూర్. సింధూర్ పేరు పెట్టడం ఏంది? ఏంటి నువ్వు బుట్టనగా నీకేమర్థమైంది? అమ్మ మహిళ. నీ తెలియకుండానే మానసిక స్థితిని ఎటు తీసుకుపోయింది చెప్పండి? నీ ఇంటి ఆడోళ్ళ మీద దాడి చేస్తే నువ్వు ఆగుతావా? అరే సింధు అరే కింద పడ్డది, భర్తను చంపిండు, దుర్మార్గులు దాడి చేసిర్రు, చంపేసిర్రు, ఒడిలో పెట్టుకున్నాడు. ఆ భార్య ఒడిలో పెట్టుకుని చనిపోయిన వాళ్ళని చూసింది. గన్ అడు కిలోమీటర్ కిలోమీటర్కు రక్షణ దళాలు ఉన్నాయి, పట్టుకోలేకపోయారు. మొత్తానికి ఏం జరిగింది? అంతిమంగా ఏం జరిగింది? ఏ సింధూరును చూసి క్రికెట్ మ్యాచ్ ఆడినావు? ఏ సింధూరు జరిగిందని క్రికెట్ మ్యాచ్ ఆడినావు? ఆ పాకిస్తాన్తో క్రికెట్ మ్యాచ్ ఎట్లా ఆడినావు మొన్న? ఆడి షేక్ హ్యాండ్ కూడా ఇయ్యలేని, షేక్ హ్యాండ్ ఇయ్యొద్దట. షేక్ హ్యాండ్ ఇయ్యడానికి క్రికెట్ స్పోర్ట్ ఏంది? మరి క్రికెట్ ఎందుకు ఆడినావు? ఓహో, అమిత్ షా కొడుకుది కదా, అమిత్ షా కొడుకుది కదా. నేపాల్ ఇట్లా వచ్చింది నెపో కిడ్స్, కొడుకులంతా పెద్దోళ్ళ కొడుకులంతా ఆడ అన్యాయం చేసారు. ఈ పెద్దోళ్ళు ఉన్నారే అనే సినిమా టైటిల్ ఉంటుంది కదా, ఈ పెద్దోళ్ళ కొడుకులంతా నెపో కిడ్స్ అంతా ఆడ సాధారణ ప్రజలు కష్టాలు ఉంటే వాళ్ళు తాయితక్కలాడారు. వాళ్ళ విలాసాలు, వాళ్ళ వికట్టహాసాలు మీరు చూడండి, నెపో కిడ్స్ కొట్టి చూడండి ఎంత దారుణంగా ప్రవర్తించారు. ఈ కొడుకులంతా వాళ్ళ కొడుకులు ఏమేం చేస్తున్నారు? అరుణ్ జైట్లీ వారసులేంది, నితిన్ గడ్కరీ వారసుడేంది, అమిత్ షా వారసుడేంది? ఈ వారసులంతా పరిస్థితి ఏందో మీరు చూసారు. ఒక్క దేశమన్న నేను చెప్తున్నా, యాభై ఆరు ఇంచుల ఛాతి కలిగిన ఈ పాలకుడు అర్ధించు మెదడు కలిగిన ఈ దేశానికి ఇంత అన్యాయం జరిగేది కాదు. యుద్ధం అయిపోయినాక ఏ ఒక్క దేశమైనా సింధూర్కి మద్దతు తెలుపుతూ పార్టీలకు చెప్పకుండానే అందరూ తీసుకుపోయిండు. ఆ దేశం తిరుగుదాం, ఆ దేశం తిరుగుదాం, తిరిగి అన్ని ఊర్లు తిరిగి వచ్చిర్రు. ఏ ఒక్క దేశమైనా భారతదేశం చేసిన సింధూర్ దండ సింధూర్ దాడి తర్వాత లేదా సింధూర్ అటాక్ తర్వాత లేదా సింధూర్ చర్య తర్వాత ఏ ఒక్క దేశమైనా భారత్ వైపు ఒక్కలన్నా మద్దతు తెలిపిరా? లేదు. ఫాసిజం తన చుట్టూ శత్రువులను తయారు చేసుకుంటుంది అంతే. శ్రీలంకను ఒకరికి రాసిచ్చి శ్రీలంకని శత్రువుని చేసుకున్నాం. వాడు రాజపక్ష అనేటోడు పోయి పారిపోయిండు. శ్రీలంక మొత్తం భారత్కు వ్యతిరేకంగా జరిగింది మూమెంట్, భారత్కు వ్యతిరేకంగా జరిగింది, ఆదానికి వ్యతిరేకంగా జరిగింది. బంగ్లాదేశ్ భారత్కు వ్యతిరేకంగా జరిగింది.
భారత్కు వ్యతిరేకంగా జరిగిన పెద్ద మూమెంట్ అది. నిన్నటి నేపాల్ భారత్ చైనాకు వ్యతిరేకంగా జరిగింది. మీరు చూసిరా అర్జురానా అనే ఒక Facebook కొట్టి చూడండి. అర్జురానా ఆమె విదేశాంగ శాఖ మంత్రి. ఓ సాయంత్రం పూట ఆ సంఘటన జరగడానికి సాయంత్రం పూట పెద్ద యాగం చేసింది, పెద్ద తీజి పండుగ లాంటి బతుకమ్మ తీజి పండుగ లాంటి పండుగ చేసింది. ఆమె రాజహసం చూడాలి, ఆమె పాటలు, ఆమె డ్యాన్సు, హోటల్ విన్యాసాలు చూడాలి. భర్త మాజీ ప్రధాని, ఆయన్ని ఎమగొట్టిరు దేవుబా. ఆర్థిక మంత్రిని ఎట్లా కొట్టిరు మనం చూసినాం. ఆర్థిక మంత్రి ఓ మంత్రి బా భార్యను వదిలిపెట్టి పారిపోయిండు. భార్యను వదిలిపెట్టి ఎందుకు పారిపోయిండు అంటే వాళ్ళు పాజిటివ్ ఎంత ఉందంటే హిందుత్వ లక్షణాలు, వాళ్ళంతా పెద్ద పూజారులు, భార్య వికలాంగురాలు, తీసుకుపోవాలిగా భర్త, వీడు పారిపోయిండు. కానీ ఆ ఇంటి మీద దాడి చేసిన వాళ్ళంతా బయటికి ఎత్తుకొని వచ్చి ఆమెను హాస్పిటల్లో చేర్చారు. మీరు చూసిన నెపో కిడ్స్లో సేమ్ మిలియన్ మార్చ్ ఎట్లా జరిగిందో నాకు అట్టే అనిపించింది. మన మిలియన్ మార్చ్ పోయి విగ్రహాలకి ఇట్లా పెట్టి గుంజు అవతల బతుకమ్మలు చేసిన చూడండి, విగ్రహాలు హుసేన్ సాగర్ వేసి బతుకమ్మలు చేసిన చూడండి, సేమ్ అదే అనిపించింది. వాళ్ళు ఏకే ఫార్టీ సెవెన్ పోలీసుల కాంచి గుంజుకొని నేలకేసి ఒకడు కొడితే ఇంకోటి వచ్చి ఇంకో నేల కొట్టి దాన్ని ముక్కలు ముక్కలు చేశారు. ఆయుధాల పట్ల ఎంత వ్యతిరేకత ఉందో మీరు చూడండి. విచిత్రంగా అల్ల కూడా జ్వరబడ్డారు, యోగి బొమ్మలు పెట్టుకొని వచ్చారు అల్ల కూడా. విషాదకరమైన పరిస్థితి కూడా ఉంది. ఫాసిజం, నియోలిబరలిజం, కార్పొరేటిజం ఒకటైన తర్వాత మనం చాలా సోయిని కోల్పోతాం, మనం ఎంత పొందిన చైతన్యాన్ని కూడా కోల్పోతాం. బెస్ట్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఇట్లున్నాను, ఇంకో అర్ధ గంట తర్వాత ఎవరికి అమ్ముడు పోతున్నో తెలియదు. ఇంత విని ఇంత చేసి ఇంత కార్యాచరణలో మీరు ఎక్కడుంటారో తెలియదు, ఎవరితో ఉంటారో తెలియదు. దండకారణ్యంలో ఉన్నోళ్ళే ఒకరిని అప్పచెప్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా. ఆమె హినీషా, హినీషా మావోయిస్ట్ పార్టీ మంత్రిగా, మావోయిస్ట్ పార్టీ మహిళా దళ తొలినేతగా జేఎన్యూలో చదివి ఇక్కడ ప్రేరణ పొంది నేపాల్ మావోయిస్ట్ ఉద్యమానికి పోయి బాబులాల్ భట్టాచార్య, బాబురామ్ భట్ట బాబు భట్టారాం, బాబులాల్ భట్టారాం మావోయిస్ట్ పార్టీ పెద్ద నాయకుడు, ఆయన జేఎన్యూలో చదివిన వాడే. ప్రకాష్ కారత్, సీతారాం ఏచూరి వీళ్ళంతా ఒక బ్యాచ్ వాళ్ళు. ఆడికి వెళ్ళి నా ఈ హనీషా మావోయిస్ట్ పార్టీ తోటి పీపుల్స్ పార్టీ తోటి సంబంధాలు ఉండి అరుంధతి రాయ్ క్లాస్మేట్. అధికారం పొందిన తర్వాత ఆమె విచ్చలవిడితనం చూసిన తర్వాత ఏం నేర్చుకున్నాం? ఆమె ఇంట్లో పెట్టి తగలబెట్టిన పరిస్థితి కొద్ది మీదాగా అంటే ఏమర్థమవుతుంది చెప్పండి?
ఫాసిజం పరాయీకరిస్తుంది. ఫాసిజం ముందు నీలో ఒక లక్షణాన్ని చంపుద్ది. ఆ లక్షణం ఏంటంటే స్పందించే లక్షణాన్ని చంపుతుంది. అయ్యో పాపం అనే కరుణ అంటామే, మనిషికి ఉండాల్సిన ఒక లక్షణం అంటామే, అది చంపేస్తుందండి. సహానుభూతి ఉండదు. నీకు రోడ్డు మీద చాలా జరుగుతుంటాయి, పర్లేదు లేని పోతూనే ఉంటుంది చూడండి. మన చంపుతున్నా పోతావు, రోడ్ యాక్సిడెంట్ అయినా పోతావు, ఇంకేం జరుగుతున్నా పోతావు, ఆ ఎవడో పట్టించుకుంటా లేని పోతుంటావు చూడండి. ఈ స్పందించే గుణాన్ని చంపేస్తుంది ఫాసిజం. కార్పొరేట్కు ఫాసిజానికి ఉన్న సంబంధాలు రీత్యా ఈ మానసిక లిక్విడిటీ కూడా వస్తుంది. నువ్వు ఎక్కడ రెస్పాండ్ కావు, ఇంకెవరో అవుతారు అని నీకు నువ్వు వెళ్ళిపోతావు. మనిషి పట్ల దయ, కరుణ, హృదయం అనేది నీకు ఉండదు. అరే ఆడు సుద్దాల అశోక్ తేజ్ ఒకటి రాసిండు, ఏమని? ఇనుములో హృదయం మొలిచని అని. ఏ సినిమా ఉంటుంది, గ్లో రోబోనా, ఇనుములో హృదయం మొలిచని అని. ఇప్పుడు హృదయాలన్నీ ఆడే రాసిండు కదా. నేను ఇంతవరకు రైట్ వింగ్ అని కూడా ఆడే అనలే. రజాకార్ సినిమాకు పాటలు రాసిండు, రజాకార్ పాట సినిమాకు పాటలు రాసిండు. పల్లెటూరి పిల్లగాడు ఎటు పోయిండు, ఏ పశువులు కాయటానికి పోయిండు, ఏ పశువుల కాడ గడ్డి తినటానికి పోయిండు, దానికి గద్దర్ అవార్డు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. అంటే ఆయన తెలంగాణ గురించి తెలియదులే. తెలంగాణ గురించి బాగా తెలిసిన కేసీఆర్ నాశనం చేసినప్పుడు తెలంగాణ గురించి రేవంత్ రెడ్డికి ఏ ఒక్కరికి తెలియదు కదా, అట్లే ఉంటాడు ఆయన, అంతే. ఆయన ఆయన నుంచి ఇంకేం ఉండదు పాడుగా. ఎందుకంటే తెలంగాణ గురించి ఏం తెలియదు, తెలంగాణ సమాజం, తెలంగాణ ఉద్యమాలు, తెలంగాణ నేపథ్యం ఏం తెలియదు. అంత ఇంత తెలిసినోడే నాశనం చేసిండు కదా. ఎందుకంటే కేసీఆర్ ఉన్న ఏరియా కల్లోలిత ప్రాంతాలు, సిరిసిల్ల లాంటి ప్రాంతాలు తెలిసినాలు కదా. మంత్రి, ఎమ్మెల్యే, కాలం, నేను మావోయిస్టులతో చర్చల కోసమే నేను ప్రభుత్వం నుంచి ఎన్నికొచ్చిన, రాజీనామా చేసిన అన్నోడు కదా. నిజంగా ఇంతమంది చనిపోతుంటే కగారు నేపథ్యంలో మనందరం ఏమన్నా చేయగలిగినామా? ఏం చేయలేమని నిర్ణయించుకున్నాం, ఏం చేయగలుగుతాంలే అని నిర్ణయించుకున్నాం కదా. పోస్టుకు లైక్ కొట్టే పరిస్థితి కూడా లేదు. ఆ అమరులు చేసిన త్యాగాలకు, ప్రాణాలకు ఎవరన్నా పోతే అయ్యో పాపం అని ఒక లైక్ సిమ్, దాన్ని ఏమంటారు, ఇమోజీ, సాడ్ ఇమోజీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. పిడికిలు బిగిచ్చేది కూడా లేదు. పాట పెట్టు, బయట ఏదన్నా పెట్టు, మనం తెలిసిపోతున్నాం. మార్కెట్కు చాలా తెలిసిపోతాం. నువ్వు ఒకసారి నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వెవ్వరికి ఏమీ తెలియదని నువ్వు అనుకుంటున్నావు, నీకు నువ్వే తెలియవు, కానీ నువ్వు ప్రపంచం మొత్తానికి తెలుసురా నాయన. నువ్వు ఫేస్బుక్లోనో గూగుల్లోనో నువ్వేది సెర్చ్ చేసినావో నీ మనసు చెప్తుంది.
నీ మనసు నీకు నువ్వు నువ్వు ఫలానాది కావాలని నీ నీ ఇంట్రెస్ట్ అంతా నీ గూగుల్లోనూ తేలిపోతుంది. నీ ఇంట్రెస్ట్ ఏందనేది. నువ్వేం పాటలు వింటావు, నువ్వేం వస్తువు కొంటావు, నువ్వు ఎలా ఉంటావు. అందుకే నీకు ఒకటి సెర్చ్ చేసినాక నెక్స్ట్ డే అయ్యే వస్తుంటాయి చూడండి, నీకు తెలియకుండానే వస్తుంటాయి. వాడు పంపిస్తుంటాడు. నీకంటే ముందు నీ డేటాని అందరికి అమ్మేది వాడే. అంత నీ నీ నువ్వు కాదు అసలు, నువ్వు లేవు. నీకు ఒక నెంబర్ ఇచ్చిర్రా నాయన, నీకు ఒక ఆధార్ నెంబర్ ఇచ్చినావు అంతే, that's all. అసలు నువ్వు ఎక్కడా లేవు. నీ మనసు నీది కాదు, నీ హృదయం నీది కాదు, నీ బాడీ నీది కాదు, నీ కార్యాచరణ నీది కాదు. నువ్వు పరాయీకరించబడతావు. అది పాసిజానికి కార్పొరేట్కు పెట్టుబడికి ఉన్న ప్రతి సంబంధం. అది నువ్వు నువ్వు కాకపోవటమే, నువ్వు నువ్వు లేకపోవటమే. నీ ఆలోచనలు నీ కావు. నీ మొత్తం నీ చుట్టూ మనుషులను వదిలిపెట్టి వస్తువులతో నువ్వు సంసారం చేస్తావు. మెక్డొనాల్డిజం అంటావు. అది ఉంటుంది. పండగ రాగానే నీ చుట్టూ వస్తువులు కావాలి, నీ చుట్టూ ఉన్న మనుషులను వదులుకుంటావు. అమ్మను రానియవు పండక్కి, అక్కను రానియవు పండక్కి, కొత్త టీవీ ఇంటికి రప్పిస్తావు, కొత్త వాషింగ్ మిషన్ ఇంటికి రప్పిస్తావు. ఇగో ఈ వస్తువులతో సంబంధాలు ఏర్పాటు చేసి మనుషులతో సంబంధాలు దూరం చేయటం. ఈ మార్కెట్ ఇవన్నీ ఒకదానికొకటి ఉన్న అనుసంధానం. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇందులోనే అంతర్లీనంగా ఉన్నాయి కదా. మనం ఏం చేయాలో మీకు ఉన్నాయి కదా. ఏ సాహిత్యం కావాలి? అసలు ఇప్పుడు కావాల్సింది కలపడమే, మనుషుల్ని మనుషులతో కలపడమే. కలపడం ఈజీ. చైతన్యవంతమైన విత్తనాలు వేసి ఉంచిన ఏ క్షణాన్ని మొలకెత్తాయి, నో డౌట్. కరువు కాలం అనుకోకండి, వానలు పడతాయి. ఒక్క అగ్గిపుల్లనే సోషల్ మీడియా అనే బంద్ మాత్రమే అంత పెద్ద విప్లవాన్ని చూసింది. నేపాల్, బంగ్లాదేశ్ చాలా చిన్న సంఘటన, శ్రీలంక చిన్న సంఘటన. మహమ్మద్ బౌజోజీ, అది ఏ ఊరు సార్? టునీషియా. మన కాడ మూమెంట్ నడుస్తున్నప్పుడు, తెలంగాణ మూమెంట్ నడుస్తున్నప్పుడు, ఇందాక నుంచి చూసిన అయిపోయింది మీకు, ఇటు చూస్తున్నా, ఎదురు చూస్తున్నా. తెలంగాణ మూమెంట్ నడుస్తున్నప్పుడు మహమ్మద్ బౌజోజీ పిల్లవాడు రోడ్డు మీద వెళ్తుంటాడు. అంటే వెళ్తడం కాదు, వాళ్ళ అమ్మ పండ్ల దు పండ్లని అదేంటంటారు దాని మీద పెట్టి, కాదు సార్ అది అమ్ముతానికి, పండ్లు అమ్మటానికి రిక్షా లాంటిది పెడతారు కదా, తోపుడు బండి, తోపుడు బండి మీద పెట్టి పండ్లు అమ్ముతుంటుంది. జ్వరం వచ్చింది, ఆమె రాలేదు. తరపున చదువుకుంటున్న పిల్లవాడిని పంపింది. వాడు రోజు అమ్మాలి, అమ్ముకుంటూ పోతూ ఉంటే రోడ్డుకు అడ్డం పెట్టినని పోలీసు వాడు రోడ్డు మీద పడేసి బండి పడేసి వాడిని ఎమగుట్టు కొట్టాడు మహమ్మద్ బౌజోజీ. తల్లి తల్లికి పెద్ద లెటర్ రాస్తుంది, అమ్మ ఈ దేశంలో ఇది పరిస్థితి, బతకలేను, ఇప్పుడే ఇట్లా ఉన్నదని ఒక పెద్ద ఉత్తరం రాస్తాడు, అద్భుతమైన ఉత్తరం రాసి ఆయిల్ పోసుకొని చనిపోతాడు.
ఇంతమంది ఎవరు కూడా అడ్డు రాలే పోలీసుడు కొడుతుంటే. ఇది కూడా రాస్తాడు. ఇది కూడా రాసి అమ్మకు రాసి చనిపోతాడు. అమ్మ కూడా తండ్రి లేడు, అంటే అబ్బాయికి ఒక్కడే ఇతను, ఆమె అతను ఎప్పుడు చనిపోయిండు, చనిపోతాడు. వెంటనే ఏమవుతుంది, ఆ చనిపోయిన సంఘటన ఆ ఉత్తరం చదివిన తర్వాత అందరికీ చేరి టునిషియాలో విప్లవం వస్తుంది. అది ఈజిప్టుకు బారి ముప్పై ఏళ్ళ హోస్ని ముబారక్ కూలిపోతాడు. అరబ్ స్ప్రింగ్ మారిపోతుంది. అది మన తెలంగాణ మిలియన్ మార్చ్కి కారణమైంది. అదే మిలియన్ మార్చ్ వాళ్ళు పెట్టే మిలియన్ మార్చ్ ఈజిప్టులో మనం మిలియన్ మార్చ్ పెట్టినాం. అంటే ఎప్పుడైనా ఇది రెడీగా ఉంటుంది. అరవై ఏడు నుంచి డెబ్భై వేల మంది పాలస్తీనా పిల్లలు చచ్చిపోతే మీరు ఒక ఫోటో మనల్ని అందరినీ కదిలిస్తుంది. కెల్విన్ కెల్టర్ అనుకుంటాను, నైంటీ త్రీలో ఆయన ఫోటో తీసిండు. ఒక ఫోటో, మీరు పెద్ద సమాజాన్ని కదలటానికి పెద్ద ఏదో కాదు, ఒక ఫోటో ఆయన ఎంత ఎట్లాంటి తీసిండంటే, సోమాలియాలో చిన్న బాబు వాడికి అయిపోయింది, తిండి లేక చానాళ్ళు అయింది, చావుకు సిద్ధంగా ఉన్నాడు. ఆ పిల్లవాడు ఆడ కూర్చొని చచ్చిపోవటానికి సిద్ధంగా ఉంటాడు. ఈ పిల్లవాడు చనిపోగానే గద్ద ఆ పిల్లగాని తినడానికి సిద్ధంగా ఉంటుంది. కల్చర్ ఈ ఫోటో తీసిండు. తీసి ఆ మనిషి తట్టుకోలేక చనిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు. సూసైడ్ చేసుకున్నాడు ఫోటో తీసిన వాడు. మనం చూసి ఇట్లాంటి సంఘటనలు పాలస్తీనాలో ఇరవై వేల మంది పిల్లలు కదా, పిల్లలు ఎట్లాంటివి చూసిరా మనం అన్నం తినలేము. రోజు సాయంత్రం అన్నం తినే లోపు ఏ మరణ వార్త ఏ డీకే నుంచో కాదు, ఏ పక్క నుంచో కాదు, ఈ పక్కనో కాదు, ఏ ప్రపంచం అంతా ఎంత అభద్రతంగా ఉందో చూడొచ్చు. ఇన్ని వేల మంది పిల్లలు చనిపోతుంటే మనలో ఏమన్నా అది ఉందా? ఇగో ఫాసిజం దీన్ని చంపింది చూడు. ఇప్పుడు మనం చేయవలసింది గుండెని గుండెని చాటమే. దీనికి విరుగుడు ఏంది అంటే ఎప్పటికప్పుడు అధ్యయనం చేయటమే. నువ్వు అధ్యయనం చేయకపోతే నువ్వు కార్యకర్తవు కాలేవు, నువ్వు చదవకపోతే కార్యకర్త లేవు. ఎప్పటికప్పుడు ఈ ప్రపంచంలో జరిగే పరిణామాలన్నీ పట్టుకోకపోతే నువ్వు అసలు ఉండలేవు, నువ్వు కమ్యూనిస్ట్గా ఉండలేవు. ఒక్కరోజైనా, ఒక్కనాడైనా, ఒక గంట అయినా అని మనోళ్ళు పాటపాడతారు కమ్యూనిస్ట్గా ఉండాలంటే. అసలు నిత్యం చదివితేనే నువ్వు కమ్యూనిస్ట్గా కమ్యూనిస్టుగా ఉండడం మామూలు విషయం కాదు, అది అందరి వల్ల అయ్యేది కానే కాదు. కమ్యూనిస్టుగా మారడానికి మనం ఒక ప్రయత్నమే, మీరు కాదు మేము కాదు. ఇప్పటివరకు కమ్యూనిస్టుగా మనం సింబల్ వేసుకొని ఉంటున్నాం కొంతమందిని, కానీ కమ్యూనిస్టు జీవితాలు కొద్దిమందే. కాళోజీ లాంటి వాళ్ళు కమ్యూనిస్టు కాకుండా కమ్యూనిస్టు, బీడీ శర్మ కమ్యూనిస్టు కాకుండా కమ్యూనిస్టు, రూపాయి లేకుండా చచ్చిపోయిన జయశంకర్ కమ్యూనిస్టు కాకుండా కమ్యూనిస్టు, అంబేద్కర్ ఏం లేకుండానే చనిపోయిండు కదా. వీళ్ళు ఆస్తులు ఏం సంపాదించుకోలేదు కదా. ఇంతమంది ఎన్కౌంటర్లు అవుతారు, వాళ్ళ జేబుల నుంచి అర్ధ రూపాయి ఎవడన్నా తీసుకున్నాడా? వాళ్ళ జేబులలో రూపాయి రోజు చూసినామా? వాళ్ళు కమ్యూనిస్ట్. మనం ఇంకొంతోటి మాట్లాడుకుంటూ ఫోన్ చూస్తాం, ఇన్ని జరుగుతున్నా కదలకుండా ఉంటాం, మాట మాట్లాడే పరిస్థితి లేదు. ఇప్పుడు నేను ఒక మాట అంటున్నా, నేను నడుస్తాను. ఎందుకు నేను నడవాలి? ఎందుకు నడవాలి? మీరు నడవాలని కాదు, నా కాళ్ళు ఉన్నాయని నాకు అనిపించటానికి నేను నడవాలి, నేను చూడాలి, నేను గుడ్డివాణ్ణి కాదు అని నేను అనుకోవటానికి, నా అంతరాత్మ అనటానికి నేను చూడాలి, నేను వినాలి, నేను చెవిటివాణ్ణి కాదు, స్పందించాలి. నేను మనిషిని అని రూపొందించడానికి నా మనిషి ప్రయత్నాలు నేను చేయాలి. మీరు కమ్యూనిస్టుగా చేయలేరు, కమ్యూనిస్టుగా బతకలేరు, బతకలేం, చెయ్యలేం. కానీ మనుషులుగానైనా నడవాలి, వినాలి, మాట్లాడాలి. అట్లా మాట్లాడేందుకు ఈ తరగతి, క్లాస్ ఏమైనా ఉపయోగపడుతుందని భావిస్తే, అందులో నుంచి మంచి గుణాలు ఉంటే తీసుకుంటారని. ఎప్పుడు కూడా చెప్పిన వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, వ్యక్తి జీవితాలు మిమ్మల్ని ఏం మార్చవు. అవి ఎప్పుడు ఎవరైనా మారిపోతారు, ఎట్లయినా మారిపోతారు. కానీ ప్రతి వ్యక్తిలో మనకు మనమే నిర్ణయించుకోవాలి, తయారు కావాలి. కమ్యూనిజం ఎప్పుడూ విమర్శ ఉండాలి, ఎవరి మీదైనా విమర్శ ఉండాలి, ఎట్లాంటి వ్యక్తి మీదైనా విమర్శ ఉండాలి. వ్యక్తి పూజ ఎప్పటికీ పనికిరాదని అంబేద్కర్ కూడా అన్నాడు. కాబట్టి ఇవన్నీ గమనించండి. ఇప్పుడు పూలే, కబీర్, అంబేద్కర్ మా ఇట్లాంటివన్నీ మనం అందుబాటులో తెచ్చుకోవాలి, వీటిని చదవాలి నిరంతరం. మీరు ఈ రీడింగ్లోకైనా వెళ్తారని ఆశిస్తూ కృతజ్ఞతలు. Thank you very much sir.